ఆర్థిక మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎన్సిఎల్టీ ఆర్డర్ గురించి మాట్లాడినాడు. ఈ ఎన్సిఎల్టీ ఆర్డర్ను లోపలుండే కార్మికులు ఆ ఆర్డర్కు అంతా లోబడి లోపలికి పోయినారు. కేవలము ఆరు మంది వర్కర్లు మాత్రము విభేదించి కోర్టుకు పోయినారు. కోర్టుకు పోయినందుకు మేనేజ్మెంట్ కోర్టులో తెలుసుకోపో అని చెప్పినారు. వాస్తవంగా ఎన్సిఎల్టీ ఆర్డరు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చదివినారా లేదా? ఇదే ఆర్డర్ వచ్చినప్పుడు వాస్తవంగా ఇక్కడ ఉండే ఈ సీను కానీ, ఐజన్న కానీ, మద్దయ్య కానీ, ఇక్కడ ఉండే కార్మికులు అందరూ ఉన్నారు. ఇదే మేమందరము ఇదే యాకవు ద్వారానే పోయినాము. బేతంచెర్ల పంచాయతీ ఆఫీస్లో మేము ఆయనను కలవడం జరిగింది. ఎన్సిఎల్టీ ఆర్డర్ ఆయనకు చూపిస్తే ఇట్లా చూసేసి ఆయన ఏందమ్మా ఇది అన్నాడు. ఎన్సిఎల్టీ ఆర్డర్ సార్ ఇది, దీంట్లో అంతా తప్పప్పులు ఉన్నాయి చూడండి సార్ అంటే ఆయన చూసి ఇదే ఇది నాకెందుకు తెలియదు, నేను వాళ్ళు కలిసి చేసినానమ్మా, కర్త కర్మ క్రియ నేనే అని చెప్పినాడు ఆయన. కర్త కర్మ క్రియ అన్నప్పుడు ఆ ఎన్సిఎల్టీ ఆర్డరే పూర్తి తప్పు. లిక్విడేషన్కి పోతామనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చినారు. మరి సంస్థను నడపడానికి నడపడం జరిగింది. సంస్థ నడిపినప్పుడు ప్రతి కార్మికునికి రావాల్సిన బకాయిలు మొత్తం ఇవ్వాల. అటువంటప్పుడు వాళ్ళు మేనేజ్మెంట్ కావచ్చు, రాజారెడ్డి ముఖ్యంగా దీంట్లో వాళ్ళతో కలిసి కార్మికులకు వచ్చేసి ఇరవై నాలుగు నెలల జీతాలు, మేనేజ్మెంట్కి వచ్చేసి పన్నెండు నెలల జీతాలు అనేది డిసైడ్ చేసినారు. అది కూడా ఎట్లా థర్టీ టూ పర్సెంట్తో. అటువంటప్పుడు ఇరవై మూడు కోట్లలో దగ్గర దగ్గర రెండు కోట్లు మాత్రమే ఈ సెటిల్మెంట్కు అందరికీ చేసేసినారు. దగ్గర దగ్గర ఇరవై కోట్లు వాళ్ళు మిగిలించుకున్నారంటే దీంట్లో వాటా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఎంత ఉంది, వీళ్ళకు ఎంత ఉంది? నిజంగా ఎన్సీఎల్టీ ఆర్డర్ను గౌరవించింటే ఎన్సీఎల్టీ ఎన్సీఎల్టీ ఆర్డర్ ప్రకారము మేము కూడా కోర్టులో గెలుచుకొని వచ్చినాము. మాకు కూడా డబ్బులు ఇవ్వమని కోర్టు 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 ద్వారా ఆర్డర్ తీసుకొని వచ్చినాము. అదే ఆర్డరే ఎన్సీఎల్టీ ఆర్డర్. అటువంటప్పుడు మేనేజ్మెంట్తో కుమ్మక్కైన ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మేనేజ్మెంట్ కలిసి వెంటనే స్టే తెచ్చుకొని మాకు డబ్బులు ఇవ్వలే. మేము అదే ఆర్డర్ గౌరవించినాం కాబట్టి ఒక్కొక్కరం పన్నెండు లక్షలు నష్టపోయినాము. ఆర్డర్ను నిజంగా ఫాలో అయిన వ్యక్తి అయితే ఆయన ఆర్డర్ గురించి మాట్లాడకూడదు. ఆ ఆర్డర్ను తప్పులు తడగా ఆ ఎన్సీఎల్టీ వారితో కలిసి వాళ్ళందరూ కలిసి చేసేది. నేను ముఖ్యంగా ఒకటే ఒకటి చెప్తాను, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఈ ఎన్సీఎల్టీ వారికి సంబంధం ఏమి? ఎంత సంబంధం లేదు. ఆయన ఇంటికాడ ఆఫీస్ పెట్టుకుంటాడా?
ఆయన ఇంటికాడ ఆఫీస్ పెట్టుకొని అసలు మేనేజ్మెంట్ వారితో దినవారీ చర్య, ఈ దినవారీ చర్యలో ఏమేమి జరుగుతున్నాయి, అసలు ఆయన ఎంత మంత్రిగా ఉన్నా కానీ దీనిపైన ఈ కంపెనీ పైన ఎంత ప్రేమ కలిగినాడో ఏం కథనో మాకైతే అర్థం కావడం లేదు. ముప్పై మూడు మంది ఎన్సీఎల్టీ ఆర్డర్లోనే క్లియర్గా ఉంది, ఆయన ఆరు మంది అని చెప్తున్నాడు.
ఉంది. వాళ్ళు ఈ సిమెంట్ ఫ్యాక్టరీ గురించి ఏదో గొప్పలు చెప్తున్నారు. సిమెంట్ ఫ్యాక్టరీ వాస్తవంగా బేతంచెర్ల మండలంలో ఉండే బేతంచెర్ల టౌన్ తర్వాత ఇది పాపులేషన్లో సిమెంట్ ఫ్యాక్టరీ ఎక్కువ ఉండేది బేతంచెర్లలో. అది వాళ్ళకి తెలుసో లేదో తెలియదు. ఈ రోజు పాపులేషన్ ఎంత ఉంది, ఓటర్ సంఖ్య ఎంత ఉంది ఒకసారి చూసుకొని మాట్లాడాలి. డెవలప్మెంట్ నువ్వు చేసి ఉంటే ఇది ఇంత ఇంత అద్మానంగా ఉండేది కాదు. వాస్తవంగా వీళ్ళు ఇట్లా కార్మికులు ఫ్యాక్టరీలో పనిచేసి ఇట్లా అగ్రికల్చర్ కానీ ఏమి వేరే జీవనాధారం లేదు. ఇంత అద్మానంగా ఈడ వాళ్ళ జీవనాధారం చూసి ఒకసారి కళ్ళకు నీళ్ళు వస్తాయి. ఒకరోజు పరిస్థితి దీనంగా ఉంది. బాగా ఒకప్పుడు బాగా బతికి అంటే ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళకేం వేరే కాయకష్టం ఏం తెలియదు. అటు ఏమన్నా సరే అది చేసుకుని పోవడానికి కూడా జీవనాధారం లేదు. అదెల్లా ఏం లేకుండా ఆయన ఐదేళ్ళలో ఏమన్నా అంత డెవలప్మెంట్ చేసింటే ఒక మూడు వేలు ఉండే ఓట్లు ఉండే నాలుగు వేలు మూడు వేలు పెరగాలి. ఈ రోజు రోజు రోజుకు ఆరు వేలు ఉండే ఆరు వేలు ఉండే ఓటర్స్ ఈ రోజు మూడు వేలు ఉడకలేరు మండలంలో. అది అది అదొకటి చాలు వాళ్ళు గుర్తించాల్సింది. ఫ్యాక్టరీకి ఎప్పుడైనా కానీ కార్మికులు ఐకమత్యంగా ఉంటే ఏమైనా సాధించవచ్చు. దయచేసి వీళ్ళంతా ఐకమత్యంగా ఉండి ఖచ్చితంగా సాధించాలని కోరుకుంటున్నాను. వీళ్లకు ఈ నిరసన.